Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో టేస్టీ అయిన మైసూర్ పాక్ని ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ఈ మైసూర్ పాక్ని అయితే ఇంట్లో తయారు చేయాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా శనగపిండిని అయితే జల్లెడ పట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు కప్పుల శనగపిండిని అయితే తీసుకున్నాను. రెండు కప్పుల శనగపిండికి మినిమం ఒక ఇరవై మైసూర్ పాకులు అయితే వస్తాయండి. పిండిని జల్లెడ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఇందాక మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని కొలుచుకుంటామో ఆ కప్పుతో రెండు కప్పుల ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి వేసుకోవాలనిపిస్తే ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ని అయితే పోసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడవుతున్నాక ఇప్పుడు పక్క స్టవ్ మీద కడాయి పెట్టుకొని పాకం అయితే తయారు చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల షుగర్ని అయితే తీసుకున్నాను. మామూలుగా రెండు కప్పుల షుగరు కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఒకవేళ షుగర్ అనేది మరీ ఎక్కువ కావాలనుకుంటే ఒక మూడు కప్పుల షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. షుగర్ని వేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ని అయితే పోసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా అయితే పోసుకొని షుగర్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, మనకి తీగ పాకం వచ్చేంత వరకు. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే వీడియోస్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం పాకాన్ని ముట్టుకొని చూస్తే మనకి పాకం అనేది ఇలా తీగలా రావాలండి. అప్పటి వరకు అయితే చక్కెరని బాగా ఉడికించుకోవాలి. పాకం అనేది ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం జల్లెడ పట్టుకున్న శనగపిండిని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేటట్టు, ఎక్కడ బబుల్స్ లేకుండా. పిండిని కలిపేటప్పుడు ఒకరు కలుపుతూ ఇంకొకరు పిండిని వేస్తూ కలుపుకోండి. అప్పుడే మనకి బబుల్స్ అనేటివి రావండి. ఒకవేళ ఒక్కరే చేయాలనుకున్నా చేసుకోవచ్చు, కానీ ఏంటంటే త్వరగా కలపాలి. పిండి వేసుకున్నప్పుడు త్వరగా ఇలా కలుపుకుంటూ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఎక్కడ బబుల్స్ లేకుండా కలుపుకోవాలి. బాగా ఉడకనివ్వాలండి. కొంచెం చిక్కపడాలన్నమాట. అంతవరకు అయితే బాగా ఉడికించుకోవాలి. సైడ్లు ఇలా తీసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఒక ఇరవై నిమిషాల పాటు. మీరు వీడియోని ఇంతవరకు చూసినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. పిండిని అయితే కలుపుకునేటప్పుడే యాలకుల పొడిని అయితే వేసేసుకోవాలి. దంచుకున్న యాలక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూను నెయ్యిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి టేస్ట్ కోసం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసాను.
మీరు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే నెయ్యి వేయనక్కర్లేదు. ఒకవేళ నెయ్యి కావాలనుకుంటే నెయ్యి వేసుకోండి. నెయ్యినైతే వేసుకున్న తర్వాత ఇందాక మనం వేడి చేసి పెట్టుకున్న నూనె అయితే ఇందులో వేస్తూ కలుపుకోవాలండి. బబుల్స్ అనేటివి ఫామ్ అవుతాయి. ఇలా నేను చూపించిన విధంగా ఆయిల్ అనేది పోసుకుంటూ ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం పోసుకున్న రెండు కప్పుల నూనె అయితే బాగా వేడి చేసుకుని ఇందులో పోసుకోవాలండి. అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది బాగా వస్తుంది. నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి, అప్పుడే బబుల్స్ అనేటివి బాగా ఫామ్ అవుతాయి. ఆయిల్ అంతా పోసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ బౌల్కి ముందుగానే నెయ్యిని అయితే అప్లై చేసి పోసుకున్నాను. మీరు బౌల్కి నెయ్యిని అప్లై చేసే పోసుకోండి, ఎందుకంటే లేకుంటే అడుగు అనేది అంటేస్తుందండి మైసూర్ పాకు గట్టిపడే కుందికి. ఇలా బౌల్లోకి అయితే పోసుకున్న తర్వాత మీరు ఆ మైసూర్ పాకు పాకాన్ని అద్దకండి. అద్దితే లోపల ఉన్న బబుల్స్ అనేటివి ఫామ్ అవ్వవు, లేకుంటే మైసూర్ పాక్ అనేది గట్టిగా అతుక్కున్నట్టు వస్తుందండి. అందుకే మీరైతే అద్దకండి. నేను ఇక్కడ పైన అయితే తిప్పాను. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మైసూర్ పాక్ అనేది గట్టి పడుతుంది. అప్పుడు చాకుతో అయితే మీరు మీకు ఏ సైజు మైసూర్ పాక్ కావాలో ఆ సైజ్ ఆ సైజుకి అయితే కట్ చేసుకోండి. మీరు మైసూర్ పాక్ను కట్ చేసేటప్పుడు కేక్ను కట్ చేసేటట్టు కట్ చేయకండి. అట్ట కట్ చేస్తే మైసూర్ పాక్ అనేది చిదిరిపోతుంది. నేను ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే ఒత్తుతూ కట్ చేయండి. అప్పుడే మనకి మైసూర్ పాకు ఎక్కడ చిదరకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా నేను చెప్పిన విధంగా మైసూర్ పాక్ను అయితే కట్ చేసుకొని ఇంకో ట్వంటీ మినిట్స్ పాటు మైసూర్ పాక్ను అయితే చల్లారనివ్వాలండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మైసూర్ పాక్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమే. మైసూర్ పాక్ని నేను చూపించిన విధంగా ప్లేట్లోకి అయితే బౌలించి ఇలా తీసుకోండి. మనకి పర్ఫెక్ట్గా అయితే కిందకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ షేప్తో టేస్టీ అయిన మైసూర్ పాక్ అయితే రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ మైసూర్ పాక్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మీకు మా రెసిపీస్ కానీ మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.